హాయ్ అండి, నా పేరు లక్ష్మి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఇలా onion curry చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించిన కళాయి పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని 4 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగినాక ఓ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని ఇది కూడా మగ్గించుకోండి. తర్వాత 2 టీ స్పూన్లు కారం వేసుకుని ఒకసారి కలుపుకుని గ్లాసున్నర వాటర్ వేసుకుని బాగా కలుపుకుని మీడియం మంటలో ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికినాక చిన్న టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలుపుకుని సిమ్లో ఉడికించుకుంటే onion curry రెడీ అయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. నేను పాతకాలపు వంట కోడిగుడ్డు పచ్చికారం చేశాను. ఛానల్ నేమ్ కింద ఇస్తాను, చూడండి. అంతేనండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.